దోస్తులు అందరికీ నమస్తే, welcome back to my channel Auto JAAN 786. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మీకు చూపిస్తా చూడండి, గిరాక్ లేదన్నమాట. సో చూడండి బ్రో, గిరాక్ ఉందా బ్రో? ఎన్ని రోజుల నుంచి లేదు? వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్, గిరాకులు అయితే లేవు. డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ ఉన్నది. చాలా అంటే చాలా బాగా ఘోరంగా అంటే ఘోరంగా సిచ్యువేషన్ అన్నమాట. సో చూడండి, వర్షం పడుతుంది మన చెన్నూరులో, మబ్బులు మబ్బులు, గిరాకులు అయితే ఏం లేవు. సో దోస్తులు, చూడంగా చూడంగా మనకైతే ఒక కిరాయి, చిన్న కిరాయి అయితే తగిలింది ఇలా. సో మనమైతే ఇప్పుడు ఈ అరటిపళ్ళు, సేపులు, దానిమ్మలు అయితే కిరాయి ఉన్నది ఇది. సో ఈ పెట్టెలు అయితే మన బండ్లో ఎక్కించుకొని మనమైతే సీదా కాళేశ్వరం అయితే పోతున్నాం చెన్నూరు నుంచి. సో కాళేశ్వరం మార్కెట్ ఉంది ఫ్రెండ్స్, ఇవాళ శనివారం అన్నమాట. సో ఇది పొద్దుగాల 11 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల లోపల అయిపోతుంది. సో మనమైతే ఇప్పుడు చెన్నూరు దాటేసి ఇది సరస్వతి డ్యామ్ కెనాల్ అన్నమాట. సో అన్నారం మీదకి వెళ్ళి పోతున్నా. సో ఫ్రెండ్స్, ఈ సామాన్ అయితే వేసుకొని మీద జాలి అయితే వేసుకొని నేను పోతున్నా ఫ్రెండ్స్. సో వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ. సో అలాగే మనం మాటలు మాటలు అయితే మార్కెట్కి అయితే రీచ్ అయిపోయినాం, సామాన్ అయితే జమాయించేసినాం. మన మార్కెట్ అయితే ఇదే. సో మార్కెట్ చూపించాలంటే వర్షం అయితే పడుతుంది కాబట్టి వీడియో అయితే తీయలేకపోయినా ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై డ్రైవర్, జై హింద్.